రిటర్న్స్ ఇస్తాము అని చెప్పి నమ్మబలికి ఎక్కువ మంది దగ్గర నుంచి డిపాజిట్స్ సేకరించడం జరిగింది. సో ఇప్పటి వరకు
మెగా పేరెంట్ టీచర్స్ డే సందర్భంగా తూర్పుగోదావరి కలెక్టర్ కీర్తి చేకూరి తాళ్లపూడి మండలంలోని అన్నదేవరపేట, వేగేశ్వరపురం ప్రభుత్వ పాఠశాలలను సందర్శించారు. తరగతి గదుల్లో విద్యార్థులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులతో మాట్లాడుతూ అభ్యాస పద్ధతులు, సమస్యలను తెలుసుకున్నారు. రోజుకు 6 గంటల నిద్ర, వెనుకబడిన సబ్జెక్టులకు రీమెడియల్ క్లాసులు, ఏ సందేహాన్నైనా గురువులను అడగాలని సూచించారు. ప్రతి పిల్లలో సృజనాత్మకత ఉందని, ఆత్మవిశ్వాసం, క్రమశిక్షణతో విజయాన్ని సాధించవచ్చని ప్రోత్సహించారు. ప్రభుత్వ స్కూళ్లలో నాణ్యమైన బోధన వల్ల ప్రజల విశ్వాసం పెరుగుతోందని అభినందించారు. జిల్లా వ్యాప్తంగా 1570 పాఠశాలల్లో ఎంపీటీఎం నిర్వహించగా భారీ తల్లిదండ్రులు పాల్గొన్నారు.
అర్థం అదేం పర్వాలేదు, కానీ అర్థం కాకపోయినా మనం నేర్చుకోవడం ముఖ్యం కదా. రోజు మనము మెగా పీటీఎంలో భాగంగా తాళ్లపూడి మండలంలో 2 స్కూల్స్ విజిట్ చేయడం జరిగింది. ఒకటి హై స్కూల్, ఒకటి ఇప్పుడే ఎలిమెంటరీ స్కూల్. సో హై స్కూల్లో డీటెయిల్డ్గా పేరెంట్స్తోని, టీచర్స్తోని, పిల్లలతో కూడా మాట్లాడడం జరిగింది. పిల్లలు చాలా వరకు చాలా విషయాలు కూడా వాళ్ళు సో ఇక్కడ ఎలిమెంటరీ స్కూల్లో కూడా ఇప్పుడు అందరూ భోజనం చేశారు. ఇప్పుడు కూడా పిల్లలు ప్రైవేట్ స్కూల్స్ దగ్గర ఉన్నా సరే ఆటో పెట్టుకుని మరి వేరే ఏరియాస్ నుంచి చాలా బాగా కూడా చేసి ఇలానే అన్ని స్కూల్స్ కూడా ఉండాలని మేము కార్యాచరణ చేస్తాం. Thank you.
Madam, మీరు ఐడెంటిఫై చేసిన సమస్యలు ఏంటి? మీరు?
పర్లేదు.